సమావేశంకు విచ్చేసిన గౌరవ సమావేశ చైర్మన్ మరియు నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవ శాసనమండలి సభ్యులందరికీ, గౌరవ శాసనసభ్యులందరికీ, గౌరవ నెల్లూరు జిల్లా కలెక్టర్ శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారికి, జెడ్పీ సిఈఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్లకు, మండల అధ్యక్షులందరికీ, మీడియా వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చింతారెడ్డిపాలెం జంక్షన్ వద్ద నిత్యం రోజు మార్చి రోజు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి సార్. అందుకని దాని అండర్ పాస్ కావాలి సార్. ఇరవై గ్రామాలు చింతారెడ్డిపాలెం జంక్షన్ మీద వస్తున్నాయి. అందుకని అది అండర్ పాస్కి మీరు శాంక్షన్ చేయమని మిమ్మల్ని కోరుతున్నాను సార్. అలాగే జిల్లాలో ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా పలు అవకతవకలు జరుగుతున్నవి. ఇటీవల పలు కథనాలు పత్రికల్లో వస్తున్నవి. పథకమును పటిష్టంగా అమలు చేయవలసిందిగా కోరడమైంది. రాపూరు, కలువాయి, కొడవలూరు మండలంలో అవకతవకలు జరిగినాయని పేపర్లో వస్తున్నాయి సార్. అలాగే జడ్పీహెచ్ఎస్ స్కూల్ చిన్న చెరుకూరు ప్రా పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మాణం కోసం ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా మంజూరు చేసిన శ్రీయుత కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే నాబార్డ్ స్కూల్ బిల్డింగ్కి రిపేర్స్కి అండ్ అడిషనల్ క్లాస్ రూమ్స్కి బుచ్చిరెడ్డిపాళెం అండ్ కోవూరుకి రెండింటికి మేము జిల్లా పరిషత్ ద్వారా మేము శాంక్షన్ చేశాం సార్. వర్క్ కూడా కోవూరుది ప్రాసెస్లో ఉంది సార్. సార్ ఇంకొక విన్నపం సార్ కలెక్టర్ గారికి, మన మేము చింతారెడ్డిపాళెంకు the work చేస్తున్నారు సార్ కాంట్రాక్ట్ ఎంపీ ల్యాడ్స్ ద్వారా. అవి బిల్లు ఇంతవరకు నాలుగు సార్లు మేము కమిషనర్ గారికి కాంట్రాక్టర్ పోయి అడిగితే ఇదిగో పై వారం కింద వారం అని చెప్తున్నారు సార్. మీరు ఆ వాళ్ళకి మీరు మేలు చేయాలని ఆ కాంట్రాక్టర్కి నేను అడిగిందే ఒక్క work sir. Chintareddypalem twelfth ward చేసినారు సార్ ఎంపీ ల్యాడ్స్. ఆ బిల్లు ఇంతవరకు పెట్టలేదు సార్. తప్పుంటే వాళ్ళకి చెప్పాలి సార్. ఇప్పటికి నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి సార్ నేను కూడా అడిగినాను సార్ కమిషనర్ గారిని, వారి మీద మీరు చెప్పి సహాయం చేయండి సార్, లేకుంటే వాళ్ళు కోర్టుకు పోతారు సార్. తప్పుంటే రాయాలి సార్. ఇప్పుడు నాలుగు సార్లు వాళ్ళు గ్రీవెన్స్కి పోయినారు సార్. గ్రీవెన్స్కి పోయేదే ప్రజల సమస్యలు తీర్చేదానికి గ్రీవెన్స్ పెట్టారు సార్. దాని మీద మీరు తగు చర్యలు తీసుకోండి సార్. అలాగే నాకు గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చింతారెడ్డిపాళెం అంగన్వాడీ భవనంకి పదహారు లక్షలు ఇచ్చినారు. ఆ భవనం పూర్తి అయిపోయింది. దానికి కాంపౌండాలు మళ్ళీ టాయిలెట్ కావాలని పెట్టుండారు. అది అయిపోయిన పట్ట నేను సార్ని నేను ఓపెనింగ్కి పిలుస్తాను సార్. Thank you sir. అలాగే తిరుపతి పార్లమెంటు సభ్యులు గురుమూర్తి గారు నాకు వరగలకి, చిల్లకూరు మండలం వరగలకి ఎన్న అది ఓహెచ్ఎస్ఆర్ బిల్డింగు ట్యాంక్ ఇచ్చినారు నలభై లక్షల రూపాయలు. అది పూర్తయిపోయింది. దానికి పైప్ లైను మేము జడ్పీతో జడ్పీ నిధుల్లోంచి పెట్టాము. అది పూర్తయిన తర్వాత ఎంపీ గారిని కూడా మేము ఓ ఓపెనింగ్కి పిలుస్తాం. వీళ్ళకందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.